సురేందర్ అంత బలమైనవాడా అన్నాడు శివ. సురేందర్ బలం గురించి తెలియకుండానే అతని మనిషిని కొట్టావా? మనుషులలో రాక్షసుడు ఆ సురేందర్. నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు. నీతో పాటు మమ్మల్ని కూడా చంపేస్తాడు. నువ్వు మునిగింది కాక మమ్మల్ని ముంచావు అని అంటున్న రామ్ మొహంపై ఓ పంచిచ్చాడు శివ. ఆ దెబ్బకి రామ్ మొహం బూరెలా ఉబ్బింది. శివ కోపం కంట్రోల్ చేసుకోలేక ఆ క్యాబిన్ నుంచి బయటకు వచ్చి కారిడార్లో అటూ ఇటూ తిరుగుతున్నాడు. అతని వెనకే వచ్చిన సురభి, శివ ఇదంతా వదిలే ప్లీజ్, జరిగిందంతా మర్చిపో, మనమిక్కడి నుంచి వెళ్ళిపోదాం అని భయంగా అన్నది. గొడవ ఎప్పుడూ సమస్యని పరిష్కరించదు. కాని గొడవ జరగడానికి కారణాలు బలంగా ఉంటాయి. అది ఆమెకు తెలియంది కాదు. కాని ఇక్కడ ఆమె మనసును కదిలించింది ఈ సంఘటన. శివ తన సేఫ్టీ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా సురభి ఆత్మాభిమానం కోసం ఇంత గొడవ చేశాడు. అది ఆమెకి తెలియకుండానే ఆమె మనసును తాకింది. మీరు ప్రాణాలతో ఇక్కడి నుంచి వెళ్ళగలరనుకుంటున్నారా? మా సురేందరన్న వస్తే మిమ్మల్ని చంపి నదిలో వేస్తాడు. ఈరోజు ఇక్కడి నుంచి మీరు ప్రాణాలతో బయట పడలేరు. ఆ విషయం నేను బల్లగుద్ది చెప్పగలను అన్నాడు స్నేక్ అనుచరుడు. శివ అతని దగ్గరకు వెళ్లి క్యాబిన్ నుంచి అతనిని బయటకు లాగి కారిడార్లో పడేశాడు. కోడిమెడ పట్టుకుని లాగినట్లు బ్లాక్ స్నేక్ని రామ్ని కూడా బయటకు లాగేశాడు. సురభి, నేను చెప్పే వరకు ఈ రూమ్ నుంచి ఎవ్వరూ బయటకు రావద్దు అని ఆమె వైపు కూల్గా చూస్తూ చెప్పాడు శివ. అతను చెప్పిన విధానానికి సురభి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే ఆ క్యాబిన్ తలుపులు వేసేశాడు శివ. గది బయట కారిడార్లో బ్లాక్ స్నేక్, రామ్లు ఇద్దరూ మోకాలపై కూర్చొని ఉన్నారు. శివ అక్కడే ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. బ్లాక్ స్నేక్ అనుచరులు కొద్ది దూరంలో నిల్చొని వీళ్ళని చూస్తూ ఉన్నారు. శివ ఎంత బలమైన వాడైనప్పటికీ సురేందరన్న వస్తే అతను సురేందరన్న బలం ముందు ఏమాత్రం పనికిరాడు అని అనుకున్న అనుచరులు సురేందర్ త్వరగా వస్తే బావుండు అని వెయిట్ చేస్తున్నారు. ఐదు నిమిషాలకి రెండు పెద్ద కార్లు వచ్చి ఆగాయి. అందులో నుంచి ఒక పది మంది బ్లాక్ సూట్ వేసుకున్న అనుచరులు దిగారు. వాళ్ళ మధ్యలో నుంచి వచ్చాడు సురేందర్. సురేందర్ని చూడగానే బ్లాక్ స్నేక్కి అతని అనుచరులకు ఆనందం వేసింది. సురేందర్ అక్కడ శివని చూడగానే వెళ్ళి శివని హత్తుకుని, శివ సార్ ఎలా ఉన్నారు అంటూ తల వంచుకొని అతని ముందు నిల్చున్నాడు. అక్కడ బ్లాక్ స్నేక్ ఉన్నట్లు కూడా గమనించలేదు సురేందర్. అది చూసి అక్కడున్న అందరూ కూడా షాక్ అయ్యారు. సురేందర్ అన్నా, ఇతనే ఇక్కడ గొడవకి కారణం. నేను మీ పేరు చెప్పాక కూడా నన్ను కొట్టే ధైర్యం చేశాడు. మీరసలు ఇతన్ని వదిలిపెట్టొద్దు అన్నాడు బ్లాక్ స్నేక్. సురేందర్ అదేమీ పట్టించుకోకుండా, ఆ శివ సార్, ఏమైంది? మీరిక్కడ ఎందుకున్నారు అని అన్నాడు. శివతో సురేందర్ అలా మాట్లాడటంతో స్నేక్ అతని అనుచరులు బిత్తరపోయారు. నువ్వేంటన్నా వాడి ముందు తలదించుకొనున్నావు అని అన్నాడు బ్లాక్ స్నేక్. అప్పుడు స్నేక్ వైపు చూసిన సురేందర్, శివ సార్, మీకు స్నేక్ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా అని అడిగాడు. నేను నా వైఫ్తో సరదాగా మాట్లాడుకుంటుంటే వీళ్ళొచ్చి గొడవ చేశారు. నేను బుద్ధి చెప్పాను. నువ్వు వాళ్ళ వైపు లీడ్ తీసుకోవటానికొచ్చావా అన్నాడు శివ. అతను నా అసిస్టెంట్. అతనికి సపోర్టుగా ఉండాల్సిన బాధ్యత నాకుంది కదా. కానీ ఇక్కడున్నది మీరని తెలీదు సార్ నాకు అని నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంటూ అన్నాడు సురేందర్. శివకి సురేందర్ భయపడటం స్నేక్ అతని అనుచరులు సహించలేకపోతున్నారు. అన్నా, అతను ఎవరనుకుంటున్నావు? షికా ఫ్యామిలీలో ఒక పనికిరాని అల్లుడు. మీరెందుకు అతనికి భయపడుతున్నారు అని అన్నాడు స్నేక్. సురేందర్ స్నేక్ని చంపేసేలా చూశాడు. ఈ పనికిరాని వాడి వల్ల నేను మళ్ళీ శివ దగ్గర ఇరుక్కున్నాను. శివ భార్య గురించి తప్పుగా మాట్లాడి వీడి గొయ్యి వీడే తవ్వుకున్నాడు అనుకున్నాడు. నువ్విక నోరు మూస్తావా అని స్నేక్ని కొట్టాడు సురేందర్. స్నేక్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ, ఇంకొక్క మాట మాట్లాడినా నిజంగానే నా పాడె కడతారు అని సైలెంట్గా ఉన్నాడు అతను. అసిస్టెంట్ దగ్గర స్టీల్ రాడ్ తీసుకుని, మీరంతా శివకి మోకాళ్లపై కూర్చొని క్షమాపణ చెప్పండి అని గద్దించాడు సురేందర్. స్నేక్ అతని అనుచరులు సురేందర్ చెప్పినట్టే చేశారు. జరిగేదంతా వాళ్ళకి అర్థం కానట్లు అనిపించింది. ఆ ప్రాంతంలో పేరు మోసిన గూండా సురేందర్ గౌడ్. శివకి సురేందర్ అంతలా భయపడుతున్నాడు అంటే సురేందర్ సబార్డినేట్ శివ అయ్యుంటాడని అనుకున్నారు వాళ్ళందరూ. శివ స్టేటస్ చూసి రామ్ ఆశ్చర్యపోయాడు. నిజానికి రామ్ ఈ పార్టీ అయిపోయాక తన తండ్రి స్టేటస్ ఉపయోగించి శివని అంతం చెయ్యాలని అనుకున్నాడు. కాని ఇప్పుడు తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది. శివ ముందు తను ఏమాత్రం పనికిరాడు అని రామ్కి అర్థమైంది. శివ ముందు రామ్ మోకరిల్లి నన్ను క్షమించు అని అడిగాడు. శివ ఏం మాట్లాడకుండా క్యాబిన్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న సురభి శివ సేఫ్గా ఉండేసరికి రిలాక్స్ అయ్యింది. అంతా ఓకేనా అని బాధ నిండిన స్వరంతో అడిగింది సురభి. నువ్వేం కంగారు పడకు, అంతా క్లియర్, ఇంటికి వెళ్దాం అని చిరునవ్వుతో అన్నాడు శివ. శివ ముందు నడుస్తుంటే అతని వెంటే సురభి నడిచింది. ఆ క్యాబిన్లోకి వచ్చిన రామ్ చుట్టూ అతని ఫ్రెండ్స్ చేరారు. రామ్, నీ చేతికి ఏమైంది? Are you okay అని అడిగాడు రామ్ ఫ్రెండ్. ఆ, నేను ఓకే అని రామ్ మౌనంగా వెళ్ళి కూర్చున్నాడు.
రామ్, నువ్వా చేతకాని శివని వదిలిపెట్టకు, నీ పవరేంటో చూపించు అన్నది లాస్య. మీరెవరైనా ఇక అతనిని తక్కువ చేసి మాట్లాడితే నాతో మీ రిలేషన్ ఈ క్షణం నుంచి కట్ అవుతుంది అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గౌతమ్ కార్ తీసుకురావడంతో శివ సురభిలు కారెక్కి కూర్చున్నారు. శివ నార్మల్గా ఉండటం గమనించిన సురభి, అక్కడ ఏం జరిగింది అని అడిగింది. శివ మెల్లగా నవ్వి, నా చేతితో వాళ్ళకి గుణపాఠం చెప్పాను అన్నాడు. సరేలే, చెప్పడం ఇష్టం లేకపోతే మీ ఇష్టం అని కోపంగా మొహం తిప్పుకుంది సురభి. ఆమెకి పూర్తిగా అడిగి తెలుసుకోవాలని ఉంది, కాని అడగలేదు. ఎందుకంటే ఆమె ఇంకా శివకి విడాకులివ్వాలని అనుకుంటుంది. శివ ఆమె కోసం ఎన్నో చేస్తున్నా సురభి ఎందుకు అతనిని భర్తగా అంగీకరించలేకపోతుంది? శివ ఎంతటి వాళ్ళనైనా మట్టి కరిపిస్తున్నాడు. అంతటి బలం అతనికి ఎలా వచ్చింది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.